As for social engineering. Here the construction of not a physical structure like a building or a bridge, etc., but the society itself. సామాజిక నిర్మాణం అనొచ్చు తెలుగులో. సమాజాన్ని నిర్మించడానికి లా ఒక ఉపకరణంలా పనికొస్తుంది. You should follow the rule of the law to achieve your rights.
న్యాయవాదిగా వచ్చి మీరు ధైర్యంతో చేస్తే నిలబడగలుగుతారు. అది కాదు అనుకుని మీ పరిస్థితులు లేకపోతే అప్పుడు జడ్జికి వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. అది కూడా కాకపోతే కార్పొరేట్ ఆఫీసులో ఉద్యోగాన్ని పోవటానికి చూడండి అని చెప్పేవాడు. చాలామంది అనుకుంటారు మనం సంపద కూడా పెట్టుకుంటామే మన జీవిత ధ్యేయం అనుకుంటే మాత్రం లాలోకి రావద్దు, మీరు న్యాయవాదులు అవ్వద్దు. ఏ సమాజం అయినా గుర్తిస్తుందా న్యాయవాదిని సంపదతోటి? ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యల్ని వాటి పోరాడే దానికోసం చట్టపరంగా మనం వాళ్ళని ఏ విధంగా సహాయం చేయగలుగుతాం అన్నప్పుడే మనం ఒక పరిపూర్ణమైనటువంటి న్యాయవాదిగా ఈ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని ప్రజలకి మనం కల్పించగలిగినప్పుడు, వాళ్ళ తరఫున నిలబడినప్పుడే.